ఆరుపళ్ళ విభాగం గిత్తలు నందమూరి తారక రామారావు మెమోరియల్ నందమూరి తెలుగు యువత ఆధ్వర్యంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆరుపళ్ళ విభాగం వచ్చిన జత GMR BULLS గుదిబండి గుదిబండి మాధవరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు డ్రాలో మొట్టమొదటిసారిగా మొట్టమొదటి జతగా బరిలో దిగనున్నాయి. మొన్న జరిగినటువంటి వడ్లమూడి క్వారీలో ప్రథమ బహుమతి కైవసం చేసుకున్న జత GMR BULLS ఇంద్రసేనారెడ్డి. ఈ గిత్త పేరు సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.